చాలా సంతోషం. మనం ప్రతినిత్యం ప్రతి ఇంట్లో వంటింటి వ్యర్థాలు మనం వస్తూ ఉంటాయి. ఆ వంటింటి వ్యర్థాల నుంచి మనం ఎలా ఎరువు తయారు చేయలేని ప్రక్రియ మీద మేము ప్రాక్టీస్ మొదలుపెట్టి ముందుగా బల్క్గా వచ్చే చాట అంటే రైతు బజార్ రైతు బజార్ నుంచి వచ్చే వ్యర్థాలు ఎక్కువగా ఉంటాయి. కళ్యాణ మండపాలు, రెసిడెన్షియల్ హాస్టల్స్, ఇక్కడి నుంచి వచ్చే వ్యర్థాలు.
ఇక్కడికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి వస్తాం వాళ్ళకి.
అట్లాగే మనకి గేటెడ్ కమ్యూనిటీ అంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్ల దగ్గర ఎక్కువ వ్యర్థాలు వస్తాయి.
బ్యాగ్ ఇక్కడ పెడతాడు. డబ్బులు ఇచ్చిరా.
అవన్నీ కూడా ఫస్ట్ మనం సెగ్రిగేషన్ ప్రక్రియ మనకు అందరికీ తెలిసిందే. గ్రీన్ బాస్కెట్ లో మనం ఆర్గానిక్ వేస్ట్ సెగ్రిగేట్ చేసుకుంటాం, మనందరికీ తెలిసిన విషయమే.
మేడం వస్తారు.
అట్లాగే రెడ్ బాస్కెట్ లో మనం ఇనార్గానిక్ ప్లాస్టిక్ కానీ సేంద్రియేతర వ్యర్థాలు, సేంద్రియ వ్యర్థాలు గ్రీన్ బాస్కెట్లు వేసుకుంటాం, సేంద్రియేతర వ్యర్థాలు రెడ్ బాస్కెట్లు వేసుకుంటాం. అట్లాగే బ్లూ బాస్కెట్ లో మనం హానికారక వ్యర్థాలు, డైపర్లు కానీ, గా గాజు గ్లాసులు కానీ, లేకపోతే మందులు పాడైపోయిన తయారు డేట్ ఎక్స్పైరీ అయినటువంటి మందులు, ఇలాంటివన్నీ కూడా మనం ఈ బ్లూ బాస్కెట్లు వేసుకుంటాం. మనకు కావాల్సింది ఇక్కడ ఆర్గానిక్ వేస్ట్ అంటే సేంద్రియ వ్యర్థాలు. సేంద్రియ వ్యర్థాల నుంచి మనం సేంద్రియ ఎరువు ఎలా తయారు చేసుకోవచ్చో మీకు వివరిస్తాను. రెండోది, అట్లాగే ఈ మన ఈ వర్మీ కంపోస్టు అట్లాగే కంపోస్టు తొందరగా తయారయ్యే విధానం. మనకి కంపోస్ట్ మనం జనరల్గా గతంలో బకెట్లో చేసుకునే ప్రక్రియ ఉండేది, మీకు అందరికీ తెలిసిన ప్రక్రియ అది. ఇది కొత్త ప్రక్రియ. మనకి ఇప్పుడు ఈ పైప్లో పైప్ కంపోస్టింగ్ అంటాం ఇది. అట్లాగే ఇది డ్రమ్ కంపోస్టింగ్, ఇది తొందరగా స్పీడ్గా ఎరువు తయారయ్యే ప్రక్రియ. అలాగే ఇది వర్టికల్ గార్డెనింగ్ అంటాం ఇది. అంటే మనకి స్థలాభావం వల్ల మనకి కాంక్రీట్ జంగిల్ అయిపోయిన పరిస్థితుల్లో సొంత ఇల్లు కలగా మిగిలిపోయింది. అపార్ట్మెంట్లే మనము సర్దుకోవాల్సిన పరిస్థితి. అపార్ట్మెంట్లో మనకి చిన్న స్థలంలో మనం పది రకాల ఇరవై రకాల మొక్కలు పెట్టుకోవాలంటే ఇబ్బందికరమైన పరిస్థితి. మరి ఇంట్లో తులసి మొక్క రకరకాలుగా మనం ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ పండించుకోవాలంటే ఈ ఈ డ్రమ్ము డిజైన్ చేయటం జరిగింది. ఈ డ్రమ్ములో ఇరవై నాలుగు రకాల చుట్టూతా ఇరవై నాలుగు రకాల మొక్కలు మనం పెంచుకోవచ్చు. అట్లాగే పైన ఒక ఐదారు రకాల మొక్కలు, అంటే దాదాపు ముప్పై రకాల మొక్కలు మనం పెంచుకోవచ్చు. అట్లాగే దీంట్లో మొక్కలు పెంచుకుంటూ పాటు మనం దీంట్లో ఎరువు తయారీ కూడా మనం తయారు చేసుకోవచ్చు. అలా డిజైన్ చేయటం జరిగింది. సో ఎరువు తయారైనాక మొక్కలకి మనకి బూస్టర్ అంటాం కదా, అప్పుడు మనకి జలుబు చేసింది అనుకోండి, జ్వరం వచ్చింది అనుకోండి, పిల్లలకి వాళ్ళు ఘనాహారం ఏమన్నా మందులు వేసుకోవాలంటే మందులు వేసుకోరు, పేచీలు పెడతారు. అందుకని ఏం చేస్తాం, వాళ్ళకి పాలల్లో మనం కాఫ్ సిరప్ తీపిగా ఉండాలి. అలాగే మొక్కలకు కూడా జబ్బు చేసినప్పుడు వాటికి కూడా హానికరం అనేటువంటి పరిస్థితుల్లో ఆ కింద లిక్విడ్ పైప్ ఉంటుంది చూడండి, ఆ పైప్ కింద ఈ కింద పైప్ కింద ఈ ఎరువు తయారు చేసినప్పుడు లిక్విడ్ వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ పైప్ ఉంటుంది చూడండి, ఈ ఎరువు తయారీ నుంచి లిక్విడ్ అనమాట, అది లీచెట్ అంటారు. దాన్ని మనం ఆ లీచెట్ని మనం మొక్కలకు స్ప్రే చేయటం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ మనకి స్పాంటేనియస్గా ఇన్స్టెంట్ ఎనర్జీ లాగా మనకి పనిచేస్తుంది. సో ఇది క్లుప్తంగా మనం మనం చేసే ప్రక్రియలో ఈ ఈ పైప్ కంపోస్టింగ్ ఒకటి, ఈ డ్రమ్ము, ఈ యాభై లీటర్ల డ్రమ్ము, అది రెండు వందల లీటర్ల డ్రమ్ములో ఇవన్నీ కూడా నూతనమైనటువంటి ప్రక్రియ. సో మీరందరూ బకెట్లో ఎరువు తయారు చేసుకోవటం ఇవన్నీ చూసే ఉంటారు. బకెట్లో ఎరువు ఎలా తయారు చేసుకుంటామంటే ఈ బకెట్కి బెజ్జాలు ఉంటాయి, అవును కదా? బకెట్లో బెజ్జాలు ఉంటాయి. ఇదే బకెట్ అనుకోండి, కాసేపు ఈ పైపే బకెట్ అనుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ఎప్పుడు చేసే ప్రక్రియ కొత్త ఏం లేదనుకుంటారు కాదు, మనం వినూత్నంగా తొందరగా కంపోస్ట్ అవడానికి కావాల్సినటువంటి ప్రక్రియలో భాగంగా మనం ఈ ఈ ఎక్విప్మెంట్ని, ఈ పరికరాలను సిద్ధం చేయడం జరిగింది. ఇప్పుడు ఇలా మనం తీగలై రాకుండా ఈ మూత ఈ మూత పెట్టామండి. మూత ఈ మూత ఈగలై రాకుండా మనం, లేకపోతే వర్షాకాలం బయట పెడితే నీళ్ళు పడకుండా. సో ఇలాగా దీంట్లో కూరగాయలు వేస్ట్ మనం వేస్తున్నామండి. చూడండి దయచేసి మిత్రులారా, కూరగాయలు వేస్ట్ చేస్తున్నాం దీంట్లో, ఓకేనా? ఇవాళ కూరగాయలు పచ్చి వ్యర్థాలు కొంచెం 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 వేయాలి, ఓకేనా? కూరగాయల వ్యర్థాలు వేసాం. ఫస్ట్గా ఇంట్లో ఏ ఏ కూరగాయల వ్యర్థాలు వచ్చినా కోడిగుడ్డు పెంకులు అయింది ఏం పర్వాలా. కోడిగుడ్డు పెంకులు వేస్తే ఏమవుతుంది, మన మొక్కలకి మట్టి మనకి చాలా బోలుతనం వస్తుంది, గుల్లబారుతుంది మట్టి. కోడిగుడ్డు వ్యర్థాలు కూడా వేయచ్చు మన కంపోస్ట్లో, ఏమి మనకి అదే చేటు చేయదు, ఓకేనా? ఇప్పుడు ఏం వేసామండి? కూరగాయల వ్యర్థాలు వేసాం, కిచెన్ వేస్ట్. తర్వాత తప్పనిసరిగా ఎండాకులు వేయాలి. ఎండాకులు తప్పనిసరిగా ఎండాకులు వేసాం. ఎక్కడైనా ప్రపంచంలో ఇదే ప్రాసెస్, ఓకేనా? ఎండాకులు వేసాం. తర్వాత మీరు కంపోస్టింగ్ అవడానికి మీరు ఏం వాడచ్చు అంటే, నేను ఇంట్లో మనకి ప్రతిరోజు మజ్జిగ వాడతాం కదా, బాగా పర్మెంటెడ్ మజ్జిగ, పుల్లని మజ్జిగ ఒక గిన్నెలో పడేసి ఆ పక్కన పడేసేస్తే ఆ మజ్జిగ గిన్నె ఎక్కడుందో ముందు పారిపోయింది అంటారు, ఆ వాసన అలా వచ్చేది. అలాంటి మజ్జిగ మనం వాడటం వల్ల ఇదిగోండి, ఈ మజ్జిగ కొంచెం ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా పోయాలి. ఒకవేళ పొరపాటున రోజు మనం తీరికవలేదు, మన పని అమ్మాయినా కొంచెం దాంట్లో ఆ కూరగాయలు వేస్తున్నాం, ఆ ఎండాకులు బయట ఏరుకొచ్చిన ఎండాకులు వేయమ్మా అనండి, మజ్జిగ పోయమంటే మజ్జిగ ఎక్కువ పోసేసింది అనుకోండి, మళ్ళీ ఎండాకులు వేయండి. అంటే ఎక్కువ తడి ఎక్కువ కాకుండా ఉండాలి, తడి తక్కువ కాకుండా ఉండాలి. అలాగా అయిపోయింది. మీరు ఇది ఎప్పటి వరకు వేయాలి? పైపు నిండే వరకు వేయాలి. మీరు ఇంకా స్పీడ్గా కంపోస్ట్ అవడానికి ఏమన్నా ఏమన్నా దుర్వాసన వస్తుంది కదా అని అంటారు. మనకి మన ఇంట్లో ఎరువు తయారు చేస్తుంది, మనకి దుర్వాసన అయినా మన సువాసన లాగానే ఉంటుంది. పక్కింటి వాళ్ళు ఊరుకోరు కదా. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు శానిటరీ పౌడర్ అని ఉంటుంది అమ్మా, శానిటరీ పౌడర్ అని దొరుకుతుంది బజార్లో. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఒక కేజీ ఒక ఐదు వందల రూపాయలు అంతా పడుతుంది. అంతగా మనం ఏంటంటే జాగ్రత్తగా మనం మన ఇంట్లో పక్కన కారిడార్, మరీ పక్కన ఇంటి పక్కన వాళ్ళకి పక్కనే మన గుమ్మం అనుకోండి, అట్లా కంప్లైంట్ ఉన్న వాళ్ళకి మన శానిటరీ పౌడర్ వాడుకోవాల్సిన పని ఉంటుంది. కానీ మన కారిడార్కి వాళ్ళ కారిడార్ దూరంగా ఉంటే అవసరమే లేదు. రెండోది, ఇది న్యాచురల్ మీకు మజ్జిగ ప్రకృతి సిద్ధమైనటువంటి మీకు కంపోస్టింగ్ కల్చర్, ఎరువు తయారీకి కంపోస్టింగ్ కల్చర్ అంటాం దాన్ని. మనం మజ్జిగ తయారీ, మజ్జిగ ఏంటంటే న్యాచురల్గా మనకి దాంట్లో బ్యాక్టీరియా ఉంటుంది. పొల్లటి మజ్జిగ అయితే ఇంకా తొందరగా ఎరువు తయారవడానికి అవకాశం ఉంది. రెండోది, ఇవాళ వేసాం ఆర్గానిక్ వేస్ట్ వేసాం, వంటింటి వ్యర్థాలు వేసాం, మళ్ళీ ఎమ్మటే డ్రై లీవ్స్ ఎండు ఆకులు కొండాకులు వేసాం, మళ్ళీ మజ్జిగ పోసాం. రోజు ఆ విధంగా చేసుకుంటుంది. It's and simple process. ఇది ఈ పైపు నిండిపోయింది, కాసేపు అనుకుందాం, పైపు మూత పెట్టానా, అయిపోయింది. ఈ పైపు నిండిపోయినాక మళ్ళీ ఇది నిండటానికి మనకు కొంతకాలం పడుతుంది, ఓ నెల రోజులు ఓ నలభై రోజులు పడుతుంది. ఆ తర్వాత కొంచెం జనాభా ఎక్కువ ఉంటే పెద్ద పైపు. అలా మీరు బయట మీరు అపార్ట్మెంట్లో ఉన్నారు కదా, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చేయలేదు దయచేసి. అబ్బో, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు బాగానే ఉన్నారు, సింహ భాగం ఉన్నారు. మెజార్టీ వాళ్ళ బెదవాళ్ళు మనకు సొంత ఇల్లు ఉన్న వాళ్ళు తక్కువ. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి మీకు నేల లేదు కదా, నేల లేదు కాబట్టి ఏం చేసాం మనం? నేల తయారు చేసుకున్నాం. నేల ఎలా తయారు చేస్తాం? ఇదిగోండి బకెట్ పెట్టుకున్నాం, బకెట్లో మట్టి వేసుకుంటే నేల అయిపోయింది, అంతేగా. బకెట్లో పైప్ పెట్టేసుకుని మట్టి పోసుకున్నాం చుట్టూ, నేల తయారు చేసుకున్నాం, అంతే కదా. ఈ పైపు ఇలా హోల్స్ పెట్టుకోవాలి, దయచేసి అర్థం చేసుకోండి. హోల్స్ అంటే బాగా ఎక్కువ ఏరియేషన్, బాగా గాలి రావాలి, గాలిలో ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుంది.
అనంతకోటి బ్యాక్టీరియా ఉంటుంది. ఎరువు తయారైనాక దాంట్లో ఉండే బ్యాక్టీరియా వల్లే అనంతకోటి జీవరాశి అంటాం దాన్ని. అనంతకోటి జీవరాశి వల్లే మొక్కకి మనకి ఉపయోగపడే పోషక పదార్థాలు నీటి ద్వారా ఎరువేస్తాం, నీళ్లు పోస్తాం. నీటి ద్వారా మొక్క తీసుకుని మొక్క మనకి బలంగా ఎదుగుతానికి, ఆరోగ్యంగా ఉండటానికి బలమైనటువంటి ఎరువు, సేంద్రియ ఎరువును మనం తయారు చేసాం. అంతే కదా. ఈ పైపు నిండిపోయింది. ఈ పైపు నిండిపోగానే ఇది నలభై రోజులు అయిన తర్వాత ఒక్కొక్కటి నలభై ఐదు రోజులు పడుతుంది. బెజ్జాలు పెట్టాల్సిందే. బెజ్జాలు ఉంటే మీకు త్వరగా ఎరువు తయారవుతుంది. బెజ్జాలు ఎందుకంటే మళ్ళీ అవన్నీ మాకు అనవసరమైన ఖర్చు అనుకోకూడదు.
ఏముంది, పెద్ద పెడతాం, తక్కువే ఉందండి.
ఆ ఖర్చు పెట్టి అది ఎందుకంటే మనకి దాని టెక్నాలజీ వాడుకోవాలి. అందువల్ల బెజ్జాలు పెట్టిన పైపులు మనం వాడుకుంటాం. వర్షాకాలం పైన మూత పెట్టుకుంటాం. తర్వాత ఈ పైపు నిండగానే ఈ పైపు. ఎక్కువ జనాభా ఉండారు, ఇంకో పైపు పెట్టుకుంటాం, ఇంకో బకెట్, ఇంకో పైపు, అంతే. ఇది ఒక రకమైన ప్రక్రియ. నాకు అర్జెంటుగా నాకు ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఎరువు తయారయ్యలేము అని అంటారు. దాని రోజులు ఆగను అని పేచీలు పెడతారు కొంతమంది. ఆ పేచీలు పెట్టే వాళ్ళ కోసం ఇది తయారు చేసాం. ఏంటి ఇప్పుడు దీంట్లో మనం సేమ్ ఏం చేస్తాం, ఇప్పుడు సేమ్ కూరగాయలు వేస్ట్ చేసాం, మళ్ళీ ఎండాకులు వేసాం, మళ్ళీ మజ్జిగ పోసాం, అంతే. దీంట్లో లాగానే ఇది కాకపోతే ఏం చేయాలి, ఇది వేసినాక మనం ఊరినే కాసేపు ఇలా సరదాగా ఇలా కాసేపు తిప్పారనుకోండి, ఎంత ఎక్కువ సార్లు తిప్పితే అంత తొందరగా ఎరువు తయారైపోతుంది. చక్కగా అల్లా పిల్లి ఆడుకున్నట్టు మీ అబ్బాయి ఏడుతున్నాడు, మీ అమ్మాయి ఏడుతున్నారంటే అరే కాసేపు తిప్పరా అన్నారు అనుకోండి, అబ్బాయి అమ్మాయికి ఇది ఒక ఆట పరికరం. కాకపోతే దీనికి కూడా గాలి ఆడేటట్టుగా పెట్టు, దీనికి కూడా గాలి ఆడేటట్టుగా ఇటుపక్క అటుపక్క బెజ్జాలు పెట్టాం.
రండి మేడం.
చూశారు కదా, ఇటుపక్క బెజ్జాలు ఉన్నాయి, అటుపక్క బెజ్జాలు ఉన్నాయి, గాలి రావాలి.
ఖాళీయేనా?
మీరు ఎంత త్వరగా ఇప్పుడు ఎంత ఎక్కువ సార్లు తిప్పితే ఆధునికమైనటువంటి టెక్నాలజీలో బయోడైజెస్టర్స్ అంటారు. మనకి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మీకు ఒక వంద అపార్ట్మెంట్లు ఉంటాయి. బయోడైజెస్టర్లో కనీసం రెండు వేల టన్నుల కెపాసిటీ, రెండు వందల టన్నుల కెపాసిటీ. అలాంటి వాళ్ళు ఏంటంటే బయోడైజెస్టర్లో ఆటోమేటిక్ రొటేట్ రోటరీ రోటరీ పెడతారు, దాంట్లో రొటేట్ అవుతూ ఉంటుంది. దాంట్లో మేము ఇందాక చెప్పాను కదా, బయాకులం పౌడర్ తొందరగా కంపోస్ట్ అవ్వాలంటే బయాకులం పౌడర్ వాసన రాకుండా, దుర్వాసన రాకుండా కంపోస్టింగ్ కల్చర్ గా ఏం చేస్తామంటే బల్క్ గా ఉన్నప్పుడు కొన్ని కొన్ని అపార్ట్మెంట్లు అయితే పల్వరైజింగ్ మెషిన్స్ అంటారు. అంటే ఏంటి, గుజ్జుగా తయారు చేసే యంత్రం.
అట్లా ఆ పల్వరైజింగ్ మిషన్ లో గుద్దుగా తయారైన షట్టర్ షట్టర్స్ అంటారు ఇంకో పరిభాషలో. గుద్దుగా తయారు చేసే యంత్రం నుంచి ఆ గుద్దుని తీసుకొచ్చి బయోడైజెస్టర్ లో పోసి అది రివాల్వింగ్ అవటం వల్ల మనం దాంట్లో మళ్ళీ బయాకులం పోవటం, వాసన దుర్వాసన రాకుండా శానిటరీ పౌడర్ వేస్తాం. సో అలాగా దాంట్లో బయోడైజెస్ట్ లో రోటరీ ఉంటుంది అనమాట. ఇలా ఇలా రోటరీ తిరుగుతూ ఉంటుంది. తిరుగుతాం వల్ల తొందరగా ఎరువు తయారైపోతుంది. అది మిషనరీ కరెంట్తో లింకప్ అయి ఉంటుంది. మీకు అర్థమైందా? సో that ఇది త్వరగా తయారయ్యేటువంటి. ఈ పైప్ ఎందుకు పెట్టాము? ఈ ట్యాపు దీంట్లో లీచెట్ ఉత్పత్తి అవుతుంది. ఇందాక చెప్పాను కదా మీకు, ఆ డ్రమ్లో కింద లీచెట్టు అంటే ఎరువు తయారయ్యేటప్పుడు వచ్చేటప్పుడు కూడా అది లీచెట్ వస్తుంది. ఈ మామూలుగా ఇది కూడా ఎరువే కదా, అది కూడా కంపోస్టే. దీంట్లో వర్మీ కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. ఎలా చెప్తారో నేను చెప్తాను. దీంట్లో దీంట్లోంచి వచ్చే లిక్విడ్ మనకి మొక్కలకి బూస్టర్ లాగా మనం స్ప్రే చేసుకుంటాం వల్ల మొక్కలు ఆరోగ్యకరంగా న్యాచురల్ ఆర్గానిక్ లిక్విడ్ మెన్యూర్, మనం ఆ లీచెట్ని న్యాచురల్ ఆర్గానిక్ లిక్విడ్ మెన్యూర్ అంటారు. సో ఇప్పుడు మనం స్పీడ్గా ఎరువు తయారీ ప్రక్రియను మనం తెలుసుకున్నాం. తర్వాత ఇవాళ మనం మీరు గమనించండి మొత్తం ఇప్పుడు ఇది డ్రమ్ము దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు, ఇది ఆరు నాలుగు ఇరవై నాలుగు కాణాలు ఉంటాయి. మనకి ఇరవై నాలుగు రకాల మొక్కలు పెట్టుకుంటాం. దీంట్లో మట్టి పోసేస్తాం. ఈ పైపుకి ఏమన్నట్టుగానే బెజ్జాలు ఉంటాయి. దానికి కూడా ఈ పైపు చూసారు బెజ్జాలు, అలాగే దానికి కూడా లోపల పక్క బెజ్జాలు ఉన్నాయి. చుట్టూతా మట్టి పోసేస్తున్నాం. చుట్టూతా మట్టి పోసేసి మీ గ్రూపులో పెట్టాను మొక్కలు పెట్టిన. మాకు అక్కడ హాస్పిటల్ ఉంది, ఇది ఇది డెమో ఆఫీస్ అనమాట. అక్కడ మొక్కలు పెట్టింది మన అక్కడ టెర్రస్ గార్డెన్ ఉంది మా హాస్పిటల్. సో అట్లా ఇరవై నాలుగు రకాల మొక్కలు పెట్టాం. పెట్టినాక ఏం చేసాము, మట్టి పోసేసి మొక్కలు పెట్టాం. సో రోజు నీళ్లు పోసుకుంటాం. దీనికి డ్రమ్ముకి కింద వాటర్ ఎక్కువైనా మనం హోల్స్ పెట్టాం, లీక్ అవటం కోసం. ఎక్కువ అవ్వకూడదు కదా. అడుగును మనం మొక్కలు కుండీలో ఎట్లా పెడతామో, మొక్కలు ఎట్లా కుండీలో మొక్క ఎట్లా పెడతాం అట్లాగే దీంట్లో కూడా అడుగును కొబ్బరి పీసేసి మనం ప్రొసీజర్ ప్రకారం అట్లా దీంట్లో మీకు ఎక్కువైనా కూడా ఇప్పుడు ఎరువు తయారీ ప్రక్రియ కోసం ఇప్పుడు కుండీలు మొక్కల్లో కుండీ కుండీలో మొక్కలు పెట్టుకునే విధానంగానే ఇక్కడ మట్టి పోసుకుంటాం, మొక్కలు పెట్టేస్తాం, మొక్కలు పెట్టి నీళ్ళు పోసుకుంటాం. ఎరువు తయారీ ప్రక్రియ వచ్చింది. దీంట్లో ఎరువు తయారీ అలా, దీంట్లో సేమ్ ప్రాసెస్. కానీ మనం కంపోస్ట్ తెలుసుకున్నాం కదా, వర్మీ కంపోస్ట్ తయారు చేయాలనుకున్నాం. కంపోస్ట్ కంటే కూడా vermi compost is best manure. వరల్డ్లో ఆర్గానిక్ మెన్యూర్ కంటే vermi compost is the best. మన ఇండియా దాటితే ప్రపంచం మొత్తం వర్మీ కంపోస్టే ఉంటుంది. The best manure in the world. దాన్ని నల్ల బంగారం అంటారు, గో బ్లాక్ గోల్డ్. సో దీంట్లో తయారైన కంపోస్ట్ ఇక్కడ ఉంది మన దగ్గర. ఇక్కడ తయారైన కంపోస్ట్ చూపిస్తాడు మీకు. తయారైన కంపోస్టు దీంట్లో వేసుకో దీంట్లో వేసుకో తయారు తయారైన కంపోస్ట్ నేను మూతలో వేసి పంపిస్తున్నాను చూడండి. ఈ తయారైన కంపోస్ట్ ఏం చేస్తామంటే ఈ పైపులో వేసుకుంటామండి. తయారైన కంపోస్ట్ ఈ పైపులో వేస్తాం. ఈ ఈ ఈ కంపోస్ట్ దీంట్లో వేసినాక మీకు తడపాలి. అంటే ఒకవేళ తయారైన కంపోస్ట్ వెట్టగానే ఉంటుంది, తడిగానే ఉంటుంది. తడిగా లేకపోతే మనం తడపాలి దాన్ని. తడిపిన కంపోస్ట్ని దీంట్లో వేసి, లేకపోతే కొంచెం ఎండిపోయింది లేట్ అయిందంటే దీంట్లో వేసినాక వానపాములు తడిపి నీళ్ళు కొంచెం తడిపి వానపాములు వదలాలి. దీంట్లో వానపాములు దొరుకుతాయి కదా మనకి. మనకి ఎక్కడైనా వానపాములు సంపాదించగలం. మనకు కావాలనుకుంటే ఏముంది, ఎక్కడైనా వర్మీ కంపోస్ట్ విజయవాడలో వర్మీ కంపోస్ట్ ప్లాంట్కి వెళ్తే వాళ్ళే ఇస్తారు వానపాములు. కాసిన ఒక పది రూపాయలు ఇస్తే వానపాములు ఇవ్వమంటే వాళ్ళే ఇస్తారు. సో వర్షాకాలం అయితే మన ఇంటి చుట్టూతోనే బిలబిలమంటే తిరుగుతూ ఉంటాయి, మన కుండీలో మొక్కల్లోంచి బయటకు వస్తుంటాయి. ఆ వానపాములు దీంట్లో వదలాలి. అర్థమైందా? వానపాములు దీంట్లో వదిలి మీకు దీంట్లో ఫుల్గా నింపేసుకోవచ్చండి. తయారైన కంపోస్ట్ నుంచే వర్మీ కంపోస్ట్ తయారు చేసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి. దీంట్లో క్వశ్చన్ మార్క్ ఏంటంటే మనం కంపోస్ట్ కంపోస్ట్ అయిన తర్వాతే వర్మీ కంపోస్ట్ తయారు చేయగలుగుతాం. ఓకేనా? సో వర్మీ కంపోస్ట్ చేసేసాం, పైన మూత పెట్టేసాం. వర్షాకాలం వచ్చిందనుకోండి పైన మూత పెట్టేసేస్తాం. మూత పెట్టేసి వానపాములు వేసేసి మూత పెట్టేసేస్తాం. సో మీకు మాకు పచ్చి వ్యర్థాలే మాకు ఉన్నాయండి, మాకు తయారైన కంపోస్ట్ లేదంటే అంత పైపు నిండా ఇంత ఫుల్గా మనకి ఎరువు తయారవ్వలేదండి మా ఇంటి దగ్గర, ఇంత ఫుల్గా లేదండి అన్నారనుకోండి, కాసేపు అనుకుందాం డౌట్. మామూలుగా కంపోస్ట్ చేసుకుంటాం, ఏముంది దాంట్లో? మామూలుగా దీంట్లో ఎలా కంపోస్ట్ చేసుకుంటున్నాం? సేమ్ అట్లాగే వేసేసి ముందు కూరగాయలు వేస్ట్ చేస్తాం, తర్వాత డ్రై లీవ్స్ ఎండిపోయిన ఆకులు పండాకులు ఎండాకులు వేస్తాం, తర్వాత కొంచెం మజ్జిగ పోస్తాం, పోసేసి మూత పెట్టేస్తాం. ఏ రోజు పెట్టాలి ఆ రోజు కంపోస్ట్ తయారవుతాం. ఈ వానపాములు మామూలుగా కంపోస్ట్ చేసే ప్రక్రియలో వానపాములు వేయకూడదు. అర్థమైందా? ఏమవుతుందంటే కంపోస్ట్ అయ్యేటప్పుడు ఆర్గానిక్ మెన్యూర్ తయారయ్యేటప్పుడు మెన్యూర్ తయారైపోయిన ఆర్గానిక్ వేస్ట్ నుంచి మనకి వానపాములకి ఏం హాని జరగదండి. తయారైన కంపోస్ట్ ఎక్కడైనా వాసన వస్తుందా? రాదు. తయారు కాని కంపోస్ట్ లోనే వాసన వస్తుంది, దుర్వాసన వస్తుంది. అంటే మీకు దాంట్లో మీథేన్ వాయువు కానీ carbon dioxide poisonous gases release అవుతుంది. అందువల్ల వానపాము అత్యంత సున్నితం కాబట్టి చనిపోతుంది. కాబట్టి మనం కంపోస్ట్ అయిపోయినటువంటి మెటీరియల్ నుంచి వర్మీ కంపోస్ట్ వేసుకుంటే, వానపాములు వేసుకుంటే వర్మీ కంపోస్ట్ గా తయారవుతుంది. వర్మీ కంపోస్ట్ ఎన్ని ఎన్ని రోజులు తయారవుతుందంటే సుమారుగా ఒక ఇది ఫుల్గా తయారైన కంపోస్ట్ వేసాం అనుకోండి, ఒక నలభై డెబ్బై రెండు గంటల నుంచి ఒక నాలుగు రోజులు వేసుకోండి.
ఒక నాలుగు రోజుల్లో మనకి వర్మీ మామూలు కంపోస్ట్ నుంచి వర్మీ కంపోస్ట్ గా తయారవడానికి సుమారుగా అంత తొందరగా తయారవడానికి అవకాశం ఉంది. మీకు ఇంకా స్పీడ్ కావాలనుకోండి, ఎండిపోయిన పేడ వేసారనుకోండి, ఎండిపోయిన పేడ వేసేసి తడిపి అప్పుడు మీరు వానపాములు వేయండి. అదైతే చాలా స్పీడ్గా డెబ్బై రెండు గంటల్లో మీకు ఎరువు తయారవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో అట్లా మనం ఇలాంటి ప్రక్రియలో ఫస్ట్ కంపోస్ట్ చేసుకున్నాం, బకెట్లో కంపోస్ట్ చేసుకున్నాం, అందరికీ తెలుసు. బకెట్ కూడా పైన మూత పెట్టుకుంటాం, బకెట్ చుట్టూ బెజ్జాలు పెట్టుకుంటాం, అది అందరికీ తెలిసిన ప్రక్రియ. ఇప్పుడు బకెట్ మనకు లేదు, అపార్ట్మెంట్లో కొంచెం స్పేస్ లేదంటే ఈ చిన్న బకెట్ కంటే కొంచెం చిన్నది కాంపాక్ట్ ఇది, ఈ దీంట్లో పెట్టుకుని మట్టి పోసుకుంటాం. మట్టి పోసుకుని దీంట్లో మన పైప్ పెట్టుకుంటాం, పైప్ బెజ్జాలు పెట్టుకుని మూత పెట్టుకుంటాం, దీంట్లో ఎరువు తయారు చేసుకుంటాం. నాకు స్పీడ్గా తయారవ్వాలంటే ఇట్లాంటి పరికరం వాడుకుంటాం. నాకు స్పేస్ లేదు, మాకు అపార్ట్మెంట్ చిన్న స్థలంలో మేము మొక్కలు పెంచుకోవాలనేటువంటి ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇలాంటి డ్రమ్ములో మనం ముప్పై రకాల మొక్కలు, దాంతో పాటుగా వర్మీ కంపోస్ట్ మనం తయారు చేసుకుంటానికి, కంపోస్ట్ చేసుకుంటానికి వర్మీ కంపోస్ట్ మీకు ఏది కావాలంటే అది కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ మీకు ఏది కావాలంటే అది చేసుకుంటానికి దీంట్లో అవకాశాలు మనకి చాలా సులభతరమైనటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మా సీతామహాలక్ష్మి గారు, అట్లాగే Rose Society, Harithapriya plant lovers club, అట్లాగే మా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ యొక్క ఆ డౌట్లు ఏమైనా ఉంటే మీరు వ్యక్తపరచండి.